తాజాగా భారతరత్న అవార్డు పొందిన కర్పూరి ఠాకూర్ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? Option A Jharkhand, option B Bihar, option C Gujarat, option D Rajasthan. So తాజాగా ఇటీవల భారతరత్న అవార్డు పొందిన కర్పూరి ఠాకూర్ బీహార్ రాష్ట్రానికి చెందిన పర్సన్, బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. బీహార్కు రెండుసార్లు ఇతను సీఎంగా పనిచేయడం జరిగింది. కర్పూరి ఠాకూర్తో పాటు ఇటీవల కేంద్ర ప్రభుత్వం బీజేపీ సీనియర్ నేత అయిన ఎల్కే అద్వానీకి కూడా భారతరత్న అవార్డును అయితే ప్రకటించింది. దాంతో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో మొత్తంగా ఇద్దరికి భారతరత్న ఇచ్చినట్లు అవార్డు ఇచ్చినట్లయింది, కర్పూరి ఠాకూర్తో పాటు ఎల్కే అద్వానీకి. ఇంపార్టెంట్, ఓకేనా? Option B right answer. Next one, Bharat Ratna award పొందిన మొదటి వ్యక్తి ఎవరు? Option A C Rajagopalachari, option B Sarvepalli Radhakrishna, option C C V Raman, option D పైవారందరూ. So Bharat Ratna పొందిన మొదటి వ్యక్తి ఎవరంటే ఈ ముగ్గురు కూడా మొదటిసారి పొందడం జరిగింది. అంటే మొదటిసారి ప్రకటించినప్పుడు ఈ ముగ్గురికి ప్రకటించారు. సో పైవారందరూ అన్నమాట. ఏ ఇయర్లో మరి? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అయితే తొలిసారిగా భారతరత్న అవార్డుని అయితే ఇవ్వడం జరిగింది ఈ ముగ్గురికి, ఓకేనా? నెక్స్ట్ వన్, భారతరత్న అవార్డు పొందిన ఏకైక అథ్లెట్ ఎవరు? సో మనకు భారతరత్న అవార్డు పొందిన ఏకైక స్పోర్ట్స్ పర్సన్ ఎవరని అడుగుతున్నారు. Option A Sachin Tendulkar, option B Kapil Dev, option C Milkha Singh, option D Virat Kohli. Bharat Ratna award పొందిన ఏకైక స్పోర్ట్స్ పర్సన్, ఏకైక అథ్లెట్ సచిన్ టెండూల్కర్ మాత్రమే. సచిన్ ఒక్కడే మనకి ఇప్పటివరకు భారతరత్న అవార్డు పొందడం జరిగింది స్పోర్ట్స్ పర్సన్లలో. ఏ ఇయర్లో అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో, రెండు వేల పద్నాలుగులో సచిన్ భారతరత్న అవార్డును అందుకొని ఈ విధంగా భారతరత్న అందుకున్న ఏకైక అథ్లెట్గా ఉన్నాడు. Option A right answer. Next one, Bharat Ratna award పొందిన మొదటి మహిళ ఎవరు? సో ఈ అవార్డు ఏదైతుందో ఇది తొలిసారిగా పొందిన మహిళ ఎవరని అడుగుతున్నారు. Option A Sarojini Naidu, option B Mother Teresa, option C Indira Gandhi, option D Aruna Asaf Ali. So Bharat Ratna award పొందిన మొదటి మహిళ ఇందిరాగాంధీ. ఏ ఇయర్లో అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో, ఓకేనా? నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ భారతరత్న అవార్డు పొంది మొదటి మహిళగా అయితే చరిత్ర సృష్టించడం జరిగింది. Option C right answer. Okay, nineteen ninety వన్లో మరణానంతరం ఏ ప్రముఖ వ్యక్తికి భారతరత్న లభించింది ఈ క్రింది వారిలో? ఓకేనా? Option A Subhash Chandrabose, option B Rajiv Gandhi, option C M G Ramachandran, option D Sardar Vallabhbhai Patel. Nineteen ninety వన్లో రాజీవ్ గాంధీ గారికి అయితే ఈ అవార్డు రావడం జరిగింది, భారతరత్న అవార్డు చనిపోయిన తర్వాత, ఓకేనా? నైన్టీన్ నైన్టీ వన్లో వచ్చింది. Option B right answer. Next one, A P J Abdul Kalam Abdul Kalam గారికి ఏ సంవత్సరంలో భారతరత్న ఇవ్వడం జరిగింది? Option A nineteen ninety five, option B nineteen ninety six, option C nineteen ninety seven, option D nineteen ninety eight. మన భారత మాజీ రాష్ట్రపతి అయిన A P J Abdul Kalam, missile man of India missile man of India A P J Abdul Kalam గారికి నైన్టీన్ నైంటీ సెవెన్లో ఈ భారతరత్న అవార్డు అయితే రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ నైంటీ సెవెన్లో అయితే ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈ అవార్డుని అందుకున్నారు, భారతదేశం యొక్క అత్యున్నత పురస్కారం. నెక్స్ట్ వన్, భారతరత్న పొందిన పిన్న వయస్కుడు ఏ సంవత్సరంలో పొందడం జరిగింది? ఎవరు? ఆప్షన్ ఏ నలభై సంవత్సరాలలో, ఆప్షన్ బి ముప్పై ఏడు సంవత్సరాలలో, ఆప్షన్ సి నలభై రెండు సంవత్సరాలు, ఆప్షన్ డి నలభై ఎనిమిది సంవత్సరాలు. భారతరత్న పొందిన పిన్న వయస్కులు ఎంత అంటే నలభై సంవత్సరాలలో. ఎవరికి వచ్చిందంటే సచిన్ టెండూల్కర్కు. ఇప్పుడే చెప్పుకున్నాం కదా సచిన్. సో సచిన్కు రెండు వేల పద్నాలుగులో అవార్డు వచ్చింది. ఏకైక స్పోర్ట్స్ పర్సన్ అతనే. అదేవిధంగా అతి పిన్న వయసులో భారతరత్న పొందిన చిన్న వయస్కుడు కూడా సచిన్ అనమాట. ఫార్టీ ఇయర్స్లో అతను భారతరత్న పొందడం జరిగింది. Most important, option A right answer. Next one, Bharat Ratna అవార్డులను ఇప్పటివరకు ఎంతమందికి ఇచ్చారు? రెండు వేల ఇరవై నాలుగుతో కలుపుకొని, తాజాగా ఇచ్చిన రెండు అవార్డులతో కలుపుకొని ఇప్పటివరకు ఎంతమందికి భారతరత్న ఇవ్వడం జరిగింది? ఆప్షన్ ఏ నలభై ఏడు, ఆప్షన్ బి నలభై తొమ్మిది, ఆప్షన్ సి యాభై, ఆప్షన్ డి యాభై రెండు. సో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో కర్పూరి ఠాకూర్, ఎల్కే అద్వానీలకు కలుపుకొని మొత్తంగా యాభై మందికి భారతరత్న అవార్డులను అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా, ఇంపార్టెంట్. ఇప్పటివరకు యాభై మందికి అనౌన్స్ చేశారు, ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్, తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో భారతరత్న అవార్డులను ఇవ్వగా ఇద్దరికి ఇవ్వగా చివరిసారిగా ఏ సంవత్సరంలో భారతరత్న ఇచ్చారు? సో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడైతే ఇచ్చారు. గతం అంటే లాస్ట్ టైం ప్రీవియస్గా ఏ ఇయర్లో ఇచ్చారని అడుగుతున్నారు. Option A twenty twenty two, option B twenty twenty one, option C twenty twenty, option D twenty nineteen. So మనకు రెండు వేల ఇరవై నాలుగులో భారతరత్న అవార్డు ఇవ్వగా ప్రీవియస్గా లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు ముగ్గురికి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దాదాపుగా ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే భారతరత్నను అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, భారతరత్న అవార్డు పొందిన మొదటి భారతీయ పౌరుడు కాని వ్యక్తి ఎవరు? ఓకేనా, మనకు భారతరత్న అవార్డు పొందిన మన ఎవరైతే ఇండియన్ పర్సన్ కాని వ్యక్తి ఉన్నారో మొదటి వ్యక్తి ఎవరని అడుగుతున్నారు. Option A Khan Abdul Ghaffar Khan, option B Nelson Mandela, option C Mother Teresa, option D Dalai Lama Dalai Lama. So Bharat Ratna award పొందిన మొదటి భారతీయ పౌరుడు కాని వ్యక్తి ఎవరంటే ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఎప్పుడంటే నైన్టీన్ ఎయిటీ సెవెన్లో. ఈ విధంగా మొదటి విదేశీయుడు అనమాట. భారతరత్న పొందిన మొదటి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఏ ఇయర్లో? నైన్టీన్ ఎయిటీ సెవెన్లో. Most important. Next one, భారతరత్న అవార్డు పొందిన ఏకైక పారిశ్రామికవేత్త ఎవరు? ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కదా, స్పోర్ట్స్ పర్సన్లలో సచిన్ కాగా పారిశ్రామికవేత్త ఎవరని అడుగుతున్నారు. Option A Azim Premji Aziz Premji, option B Rahul Bajaj, option C J R D Tata, option D Dhirubhai Ambani. Bharat Ratna award పొందిన ఏకైక పారిశ్రామికవేత్త జేఆర్డి టాటా గారు నైన్టీన్ నైంటీ టూలో పొందడం జరిగింది. ఓకేనా? జేఆర్డి టాటా గారు భారతరత్న పొందిన ఏకైక పారిశ్రామికవేత్తగా ఉన్నారు. Option C right answer, most important. Next one, Bharat Ratna పతాకం ఏ ఆకును పోలి ఉంది? సో భారతరత్న అవార్డు ఉంది కదా, అది ఏ ఆకును పోలింది అంటున్నారు. ఆప్షన్ ఏ మామిడి, option B peepal, option C Marri, option D Ashoka. So మనకు భారతరత్న అవార్డు అనేది పీపల్ అనే ఆకునైతే పోలి ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్, చాలామంది తెలిసి ఉండదు. పీపల్ అనే ఆకులను భారతరత్న అవార్డు అయితే పోలి ఉందన్నమాట. ఆ ఆకును పోలి ఉంది. ఇది Bharat Ratna award. Option B right answer. Next one, Bharat Ratna అవార్డులను ఇప్పటిదాకా ఎంతమంది ప్రధానమంత్రులకు ఇచ్చారు? సో భారతరత్న అవార్డు ఉంది కదా, ఇప్పటివరకు ఎంతమంది ప్రధానమంత్రులకు ఇచ్చారని అడుగుతున్నారు. ఓకేనా? పిఎంస్. ఆప్షన్ ఏ నలుగురు, ఆప్షన్ బి ఐదుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఏడుగురు. సో భారతరత్న ఇప్పటివరకు ఏడుగురికి అయితే ఇవ్వడం జరిగింది. ఏడుగురు ప్రధానమంత్రులకు ఇచ్చారు. ఓకేనా? ఎవరెవరు చూసుకున్నట్లయితే ఒకరు Jawaharlal Nehru, second person Indira Gandhi, third person Rajiv Gandhi, option fourth person Morarji Desai, fifth person L B Shastri, sixth person Gulzarilal Nanda, seventh person Atal Bihari Vajpayee. ఈ సెవెన్ మెంబర్స్ పిఎమ్స్ భారతరత్న పొందిన పిఎమ్స్గా ఉన్నారు. ఓకేనా? నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మొరార్జీ దేశాయ్, ఎల్బి శాస్త్రి, గుల్జారీలాల్ నందా, అటల్ బిహారీ వాజ్పేయి భారతరత్న పొందిన ప్రధానమంత్రులు వీరే ఏడుగురు. నెక్స్ట్ వన్, భారతరత్న అవార్డును ఇప్పటివరకు ఎంతమంది రాష్ట్రపతులకు ఇచ్చారు? సో ప్రధానమంత్రి ఏడుగురు కదా, రాష్ట్రపతులు ఎంతమంది పొందారు? ఆప్షన్ ఏ నలుగురు, ఆప్షన్ బి ఐదుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఏడుగురు. సో భారతరత్న అవార్డులు ఇప్పటివరకు ఈ ఆరుగురు రాష్ట్రపతులు పొందారు. ఆరుగురు రాష్ట్రపతులకైతే భారతరత్న ఇప్పటివరకు వచ్చింది. ఎవరెవరో చూసుకున్నట్టయితే సర్వేపల్లి రాధాకృష్ణన్, ఓకేనా, second person Rajendra Prasad, third person Zakir Hussain, fourth person A person A P J Abdul Kalam, fifth person V V Giri, sixth person Pranab Mukherjee. ఈ ఆరుగురు రాష్ట్రపతులు ఇప్పటివరకు రా మనకు భారతరత్న అవార్డును పొందడం జరిగింది. ప్రధానమంత్రులు ఎంతమంది? ఏడుగురు. ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ వన్, నెల్సన్ మండేలా ఏ సంవత్సరంలో భారతరత్న అవార్డును పొందారు? సో నెల్సన్ మండేలా ఉన్నాడు కదా, సో ఇతను నైన్టీన్ నైంటీలో భారతరత్న అవార్డును పొందడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో అవార్డును అయితే పొందారు. ఇంపార్టెంట్ అనమాట. ఏ ఇయర్లో ఏ పర్సన్ పొందారు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? భారతరత్న అవార్డు నుంచి క్వశ్చన్ ఖచ్చితంగా అడిగే అవకాశం ఉన్నందున ఈ వీడియో అయితే చేయడం జరిగింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.